శేషాచల అడవులలో లభ్యమవుతున్న మరొక ఔషధ మొక్క ఉసిరిక. దీని శాస్త్రీయ నామము ఫిల్లాంథస్ ఎంబ్లికా లేదా ఎంబ్లికా అఫిషినాలిస్. ఉసిరిక వైద్యపరంగా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వృక్షం. ఉసిరికాయలను, గింజలను, ఆకులను, పూలను, వేళ్లను, బెరడును ఆయుర్వేద ఔషధాలలో వాడుతారు. మలబద్ధకానికి ఉసిరికాయ దివ్య ఔషధము. షాంపూల తయారీలో కూడా ఉసిరికాయను వాడుతారు. ఉసిరికలో విటమిన్ సి అధికముగా ఉండడం వలన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చక్కెర వ్యాధిగ్రస్తులు ఉసిరికను వాడటం వలన శరీరంలో insulin ఉత్పత్తికి అనుకూలించి రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్ చికిత్సలోను, హైపర్ అసిడిటీ నివారణలోను, కామర్ల నివారణలోను, నోటి పూతకు, కంటి చూపు మెరుగుదలకు, చర్మము మరియు జుట్టు సంరక్షణలో ఉసిరిక ఎంతో ఉపయోగపడుతుంది.